హలో
హలో అన్న.
బ్రదర్ చెప్పండి బ్రదర్.
అన్న టీఎంఆర్ న్యూస్ కదన్నా?
చెప్పండి సార్.
అన్న అన్న నా పేరు మహేందర్ అన్న, మాది జగిత్యాల జగిత్యాల జిల్లా అన్న.
ఎక్కడ ఎక్కడ నుంచి కాల్ చేసి? జగిత్యాల జిల్లా.
ఓకే అన్న. అన్న వీళ్ళకు నిజంగా బ్రెయిన్ తలకాయలు ఉంది అసలు, వీళ్ళకు మోకాళ్ళలో ఉంది అర్థం అవుతుంది అన్న. ఎంత తెలంగాణలో ఎంత అగెనిస్ట్ అవుతుర్రన్న వీళ్ళకి కాంగ్రెస్కి. ఏరుకోరి తెచ్చుకున్నటువంటి కాంగ్రెస్ని ఆవులగాళ్ళు పదేళ్ళు మమ్మల్ని రాసి రంపాన్ని త్యాగం చేస్తే ఇదేం చెప్తున్నాం అన్న, కాళ్ళు ఏళ్ళు బట్టి ఓట్లు తెచ్చుకున్నాం అన్న. కనీసం ఎందుకంటే
అంటే మీరు ఎన్నికల ముంగట ఏ పార్టీ కోసం పనిచేసారు?
అంటే అంతకుముందు నేను టీఆర్ఎస్లో ఉండే వాస్తవానికి చెప్పాలంటే. కానీ అంటే నేను ఒక నిరు నేను బిఎడ్ క్యాండిడేట్ని సార్. నేను రెండు వేల పన్నెండులో టెట్ క్వాలిఫై అయినా. ఈ అరాచకాలు ఆ లంబడిగాళ్ళు ఒక్కొక్కడు పన్నెండేళ్ల నుంచి ఒక్క డిఎస్సీ సార్. ఆడు పన్నెండేళ్ళు మమ్మల్ని మా జీవితాలతో ఆడుకున్నారు ఒక్కొక్కడు ఆ టీఆర్ఎస్. ఆ పన్నెండేళ్ల కాలంలో ఒక్కసారైనా మనం ఒక మంచి నోటిఫికేషన్ ఇచ్చి గన్ని లక్షలు సార్ ప్రాజెక్టులకు దానికి దీనికి పుష్కరాలు అన్న అటో ముప్పై కోట్లు ఇటో వంద కోట్లు మెట్లు గోదావరులకు మెట్లు కట్టడానికి దానికి దీనికి ఎన్నో లక్షల కోట్ల రూపాయలు సర్వ సత్యనాశనం చేసి తెలంగాణను మొత్తం బర్బాద్ చేసి పారేశారు. అసొంటి ఈ యమ ఈ యమగండం నుంచి
నిరుద్యోగులను ఎప్పుడు కూడా పట్టించుకోలేదు అసలు బీఆర్ఎస్.
పట్టించుకోలేదు సార్, పట్టించుకోలేదు. ఈ యమగండం నుంచి బయటపడ
అసలు తెలంగాణ వచ్చింది మన ఉద్యోగాలు ఆంధ్రోడు తీసుకపోతాడని సెంటిమెంట్ రెచ్చగొట్టి తెలంగాణ ఉద్యమం ఉద్యమం తీసుకొచ్చారు.
ఎస్ yes ఎస్ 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 అన్నా ఎస్ అన్నా అవును. ఈ అన్ని మనకు ఉద్యోగాలు లేవు, నీళ్ళున్న మనం అది చేస్తురు ఇది చేస్తురు అని చెప్పేసి అప్పుడు ఉద్యమాలు చేసి దెబ్బలు పడి ఆ టీఆర్ గారు ఇవన్నీ చేసుకొని వాళ్ళకు వాళ్ళ ఈ మంది మిగులు బడ్జెట్ బడ్జెట్ తోటి ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకుపోయి ఎంత సార్, ఎన్ని ఏడు లక్షల కోట్ల రూపాయల మన తప్పు ఆ మిత్తి కట్టడానికి మనకు మిత్తి కట్టడానికి సరిపోతలేదు.
అవును, ఈ రోజు ఏడు లక్షల కోట్లు అప్పు అయిపోయింది. ఇప్పుడు ఈ రోజు వాళ్ళు చేసిన అప్పుకు మిత్తి కట్టడానికి అప్పులు తీసుకురావాల్సిన పరిస్థితికి వచ్చింది.
అప్పుడు ఈ నిరుద్యోగులను ముంగట పెట్టుకొని ఆ టీఆర్ఎస్ వాడికి వానికి నిజంగా వానికి ఇట్లా బ్రెయిన్ ఉంటే ప్రాపర్గా ఈ అన్ఎంప్లాయ్మెంట్ ని గిట్ట నిర్మూలిస్తే వాడు ఇంకా ఇరవై ఏళ్ళు ఉంటుండే ముప్పై ఏళ్ళు ఉంటుండే తెలియకపో
అంటే ఓన్లీ పోలీస్ శాఖకు సంబంధించిన కొన్ని పోస్టులు భర్తీ చేసుకున్నాడు కేసీఆర్.
వా వాడికి ఇప్పుడు డాగ్స్ ఇప్పుడు ముంగట కావాలి కదా సార్. ఇప్పుడు మనం పోవాలంటే పది కుక్కలు ముంగట ఉంటే ఏమవుతుంది, మనకు ప్రొటెక్షన్ అన్నట్టు అది. అది ఇప్పుడు మనం ఎన్నుకుండి ఒక డాగ్స్ మనకు అది ఒక మనకు అదేంటిది అది ఒక లేయర్ అన్నట్టు, అది ముంగట ఒక లేయర్ అది మనల్ని కాపాడటానికి. అట్లా తీసుకొని అవన్నీ చేసి మన తెలంగాణ సర్వనాశ సత్యనాశనం చేసిండు.
అంటే
అయితే ఇది ఒక పాయింట్ ఆఫ్ వ్యూ. అయితే next point of view, next దఫా ఏంటిది, మన తెలంగాణ వచ్చిన తర్వాత మన ఈ కాంగ్రెస్ ని మన ఈ టీఆర్ఎస్ ను బొందబెట్టి అట్లీస్ట్ మన ఇళ్ళకెళ్ళి ఈ ఈ నరక యాతనకెళ్ళి బయటపడాలి ఎట్లా అని చేసి అని చెప్పేసి అని అందరం ఒకటై ఊరు ఊరున గ్రామ గ్రామాన చిన్న చిన్న ఏ లైబ్రరీలన్నా మేము నిరుద్యోగులమన్నా మిన్న మిన్న యూత్ అదేంటి మన వాట్సాప్ గ్రూపులు తయారు చేసుకొని అందరినీ మోటివేషన్ చేసి వాళ్ళు కా మన కారు గుర్తులు మన కేసీఆర్ పెద్ద కొడుకు అది ఇది అని చెప్పేసి అంటే అమ్మ గట్ల కాదు అని వాళ్ళకు నచ్చ చెప్పి అది చెప్పి ఇది చెప్పి వాళ్ళకి ఏదో ఒక
పెద్ద కొడుకు అంటే పెద్ద కొడుకు ఒక పెన్షన్ ఇస్తేనే పెద్ద కొడుకా?
ఏ ఇంట్లో కొడుకు ఇంట్లో ఉన్న కొడుకు ఓని కానీ పెద్ద కొడుకు ఒక పెన్షన్ ఇస్తేనే పెద్ద కొడుకు అయిపోతాడు.
అని వాడు
ఇంట్లో ఉన్న ముప్పై వేల జీతం రాకుండా పర్లేదు కానీ మూడు వేల పెన్షన్ వస్తే సరిపోద్దా?
అట్లా కాదన్న, అట్లాంటి వాళ్ళ మైండ్ సెట్ను మార్చి మన కాంగ్రెస్ వైపు తీసుకొచ్చినాం అందరినీ.
ఉమ్,
తీసుకొచ్చి ఓట్లు వేయించి ఇవన్నీ చేసుకొని ఎందుకు వేయించినామన్నా, అయ్యో వీళ్ళన్నా మాకు బుక్కెడు బువ్వ పెడతారేమో, మా కడుపులో ఉన్న బాధను అర్థం చేసుకుంటారేమో, ఆ వీళ్ళన్నా మరి మంచిగా చూసుకుంటారేమో అని చెప్పేసి అని వీళ్ళని తీసుకొచ్చుకొని ఆ వాళ్ళు గెలిస్తే మన ఇంట్లో మాకు ఉద్యోగం వచ్చినంత సంతోషమైందన్న.
ఉమ్,
కాంగ్రెస్ గెలిస్తే ఎంత సంబరాలు చేసుకున్నాం, బాంబులు ముట్టించినాం, ఇవన్నీ చేసినాం.
ఉమ్,
తీరా అన్న నేను మేము కోరుకునేది ఏంటన్నా, నలభై ఐదు నుంచి వెళ్ళి ఒక అరవై రోజుల గ్యాప్ ఇస్తే మాకేది.
ఉమ్,
ఇప్పుడు మేము ఏం చేసినామన్న ప్రాబ్లం ఏమైందంటే పన్నానే టెట్ పెట్టిన తర్వాత మొన్న రీసెంట్గా టెట్ పెట్టిన తర్వాత టెట్ క్వాలిఫై అయిన పిల్లలకి మొన్న రీసెంట్గా అయిన వారికి అసలే టైం లేదు.
ఉమ్, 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 ఉమ్.
అసలు నువ్వు టెట్ ఎందుకు పెట్టినావు, దేని పర్పస్ లో పెట్టినావు నువ్వు? అసలు బేసిక్ పాయింట్ ఇది ఒకటి
అంటే కనీసం ఇప్పుడు టెట్ ఎగ్జామ్ జరిగిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత కనీసం ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ఉండాలని చెప్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ అది ఉండాలి కదా అన్న.
ఆ,
ఇప్పుడు ఇప్పుడు ఆ టెట్ పెట్టిన దానికి నీకు అర్థం ఏమున్నది చెప్పు. దీనికి టెట్ పెట్టిన దానికి అర్థం లేదు కదా.
అవును. ఉమ్.
నువ్వు అట్లాంటప్పుడు నువ్వు టెట్ పెట్టకపోనుంటివి. అదే దాన్ని డిఎస్సిని కంటిన్యూస్ అట్లా చేస్తే మేము ఇప్పుడు ఏదైతే ఈ
ఏదేమైనా కానీ కాంగ్రెస్ కావాలని కొని తెచ్చుకున్నట్టు అనిపిస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మేమే మళ్ళా ఇప్పుడు మళ్ళా దాని పతనానికి మేమే మళ్ళా చర్మగీతం పాడతాం కంపల్సరీ, హండ్రెడ్ పర్సెంట్
ఆ, అవును. ఇప్పుడు కడుపు మండితేనే ఉద్యమం స్టార్ట్ అయింది కదా.
కంపల్సరీ దానికి చర్మగీతం పాడతాం. అండ్ మళ్ళీ మేము ఎక్కడ నొక్కాలో అక్కడ ఇప్పుడు మమ్మల్ని మమ్మల్ని ఇంత బాధ పెట్టుకొని ఇట్లున్నా కూడా ఇది మనసులో పెట్టుకొని మళ్ళీ మేము ఎక్కడ ట్రీట్మెంట్ ఇవ్వాలో అక్కడ తెలుసు.
ఉమ్,
ఇది హండ్రెడ్ పర్సెంట్ అలా అర్థం చేసుకొని ఒక నలభై ఐదు రోజులు కనుక మాకు డేట్ ఇస్తే వాళ్ళ కొంపలు ఏం మునుగుతున్నాయి అన్న చెప్పండి.
ఉమ్,
మాకు ఎంత మంచిగా ఉంటుంది. మాకు అప్పుడు జాబులు రాని రాకపోయినా మాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సరే గవర్నమెంట్ మేము కోరుకున్నట్టుగా ఇచ్చింది కదా, మేము మాకు ప్రిపేర్ అవ్వడానికి టైం ఇచ్చింది కదా, అయ్యో జాబ్ రాలేదంటే మా లోపమే కదా అని అప్పుడు మాకు ఒక అది ఉంటుంది అన్నట్టు.
అవును
గవర్నమెంట్ మీద ఆ నెగిటివిటీ అనేది ఉండదు మాకు.
అవును.
అదొకటి. ఇప్పుడు D E O exam, H W O exam, TET exam ఇవన్నీ కలిసి ఒక ఇరవై రోజుల్లోనే మొత్తం అయిపోయాయి. దాని తర్వాత ఇమీడియట్గా డిఎస్సి,
అంటే తుఫాన్ వచ్చి ఎలిసిపోయినట్టు అయిపోతుంది ఒకటిసారి. ఆ,
ఇమీడియట్గా డిఎస్సి అనేసరికి ఎవడు చదువుతాడన్న?
ఉమ్,
డిఎస్సిలో పిఐ అనేది ఒక పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అనేది ఒక సబ్జెక్ట్ ఉంటుందన్న.
ఉమ్,
మీరు అడుగు ఒక ఎవరన్నా అడుగురు మీకు తెలిసిన ఫ్రెండ్స్ నాళ్ళను.
ఉమ్,
అది మనం ఇప్పుడు ఆ దరిద్రులు పోయిన గవర్నమెంట్ ఏం చేసారు, మాకు జాబులు పెంచుంటారా నాయన, ఐదు వేలు నోటిఫికేషన్, ఐదు వేలతో నోటిఫికేషన్ ఇస్తే జాబులు పెంచుంటారా జాబులు పెంచుంటారా అంటే మా కడుపు కొట్టడానికి వాని వాడు మా మీద విషం కాకుంటానికి వాడు ఏం చేసిండు, వీళ్ళందరిని ఎట్లా దొక్కాలని వాడు సిలబస్ పెంచిండు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు అదే సిలబస్ ఇప్పుడు కేసీఆర్ పెట్టిన సిలబస్ ఇప్పుడు నడుస్తుందా?
జాబులు పెంచరా నాయన అంటే ఏం చేసిండు, అదే నడుస్తుందన్న.
ఆ.
మరి వీళ్ళు వచ్చిన తర్వాత కానీ వీళ్ళు సిలబస్ మారుస్తారని కూడా మేము అట్లా కూడా వెయిట్ చేస్తున్నాం.
సిలబస్ కొంచెం తగ్గిస్తే అయిపో, మరి ఇంత టైం లేని సిలబస్ తగ్గిస్తే అయిపో.
పిఐ పిఐ దిక్కుమాల సబ్జెక్ట్ అది. ఆల్రెడీ మాకు సైకాలజీ మేము టెట్టులనే చదువుతాం, ఆ బిఎడ్లో మంచిగా చదువుకొని వస్తాం, టెట్లో కూడా ఆల్రెడీ మేము ఫిల్టర్ అవుతాం సైకాలజీని.
ఉమ్, ఉమ్,
మాకు అది మళ్ళీ అవసరం లేదు డిఎస్సిలో.
అవును.
ఈ జనాభా విద్య అని ఉంటుంది, మళ్ళీ ఏంటిది అది, యో ఎక్కడెక్కడ దిక్కుమాల టాపిక్స్ అన్నా అది అసలు చదువు రెండు నెలలు మనం పర్టికులర్ ఆ సబ్జెక్ట్ మీద పోయి మొత్తం రోజుకో పది పన్నెండు గంటలు కూర్చున్నా కూడా అసలు అది కూడా సిలబస్ అది.
ఉమ్,
కాంటెంట్ చదవాలి, ఆ పిఐ చదవాలి, దాని తర్వాత ఇదేంది జీకే అండ్ కరెంట్ అఫైర్స్ చదవాలి, మెథడాలజీ చదవాలి. సేమ్ టైం అసలు ఎక్కడ అమ్మ జగిత్యాల ధర్మపురి అన్న, ధర్మపురి మండలం మాది, మన అడ్లూరు లక్ష్మణ్ కుమార్ది మాది
జగిత్యాల ఎక్కడ ఉంటారు సార్? ధర్మపురి. ఓకే. అవును.
మన కాన్స్టిట్యున్సీ. సో ఇది మేము ఇక్కడ ఒక ధర్మపురి మాకు లైబ్రరీ ఉందన్న, మేము ఉన్నాం అంటే లచ్చన్న మా గెలుపులో కూడా మేము చాలా అంటే హార్డ్ వర్క్ చేసినాం అన్నట్టు. ఎంత ఇంత దుర్మార్గంగా ఇది ముంగటి కూతురు వీళ్ళు మా బాధలు
అంటే మీరు కూడా ఫైనల్ గా ఇప్పుడు ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ కదన్న. ఇప్పుడు మాకు అంటే ఒక సాటిస్ఫాక్షన్ తోటి అయితే ఉంటాం. అంటే ఏమైతుంది, మాకు నలభై ఐదు రోజులు ఇస్తే మేము
సరే, ఉద్యోగం ఎంతమందికి వచ్చిందనే విషయం పక్కకెడితే కనీసం ఇప్పుడు నిరుద్యోగులను గౌరవించి ఒక నలభై ఐదు రోజులు కేటాయించిందనే దానికి ఒక గౌరవం ఉంటుంది, కాంగ్రెస్ కాపాడుకున్నట్టు ఉంటుంది.
పక్కకు పెడితే తృప్తి ఉంటుంది. ఎస్ ఎస్ ఒక తృప్తి అనేది ఉంటుంది.
ఇప్పుడు మూడు లక్షల మంది అప్లికేషన్ పెట్టుకుంటే మూడు లక్షల మందికి జాబ్లు ఉద్యోగాలు ఏం రావు.
అవును అవును
కాకపోతే ఉద్యోగం రాని వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం తిరిగే అవకాశం ఉన్నది. ఇది ఒక ఇది ఒక కోణంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఆలోచించాలి.
కొంగర ఘోరంగా అన్న, టూ మచ్ అగెనిస్ట్ అవుతుందన్న. ఇది వీళ్ళు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు, వాళ్ళకి ఎవరు ఫీడ్బ్యాక్ ఇస్తారు, ఏ యాంగిల్ ఇస్తారు అర్థం కావట్లేదు. కానీ ఈ బల్మూరు వెంకట్ కానీ, మన ఈ ధన చిన్నగాని దయాకర్ కానీ, ఈ రియా సార్ కానీ, నిజంగా చెప్తున్న వాళ్ళకి ఒక ప్రాపరు ఫీడ్బ్యాక్ అనేది ఆ సార్కి ఇవ్వట్లేదు అన్నది మాకు అర్థమవుతుంది. బట్ ఇది ఏంటనంటే ఈ ఇది దేని లోపమో వాళ్ళకు తెలుసుకునే లోపల వాళ్ళు చేతులు చేతులు కాలిన తర్వాత ఆకులు కట్టుకుంటే కూడా లాభం లేదు. కానీ వాళ్ళు ఇమీడియట్ గా దీని మీద రెస్పాండ్ అయ్యి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ గా కనుక వీళ్ళకి మాకు ఇప్పుడు నలభై రోజులు టైం ఇచ్చినంత మాత్రాన ఏం జరుగుతుంది అన్న మాకు ఫస్ట్ ప్రశ్న అది.
అవును,
ఏం జరుగుతుంది చెప్పండి? ఏమైనా కొంపలు మునుగుతున్నాయా? వాళ్ళకి ఏమైనా డబ్బులు లాస్ అవుతున్నాయా మాతో? ఇంకా మేము ఇలా ఏమైనా పోస్టులు కలపని అడుగుతున్నాం, ఏం అడుగుతలేం కదా అన్న.
ఏ ఏం కాదు ఏం కాదు. అవును, కాకపోతే మీ మీకు సమయం ఇచ్చినట్టు ఉంటుంది, వాళ్ళకు ఒక గౌరవం దక్కినట్టు ఉంటుంది కదా.
ఆ ఒక్క నలభై ఐదు రోజులు మన గౌరవం దక్కినట్టు ఉంటుంది. మాకు కూడా ఏమనిపిస్తుంది అంటే మాకు జాబ్ రాకపోయినా సరే, ఎందుకంటే మాకు నలభై రోజులు వీళ్ళు ఇచ్చిర్రు, మాకు అదొక ఇరవై రోజులు ఉండే అరవై రోజులు పోరాడినాం.
మేము అడిగినందుకు మా మాటను గౌరవించి ఒక నలభై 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 ఐదు రోజులు ఇచ్చిరు అన్నట్టు అది కూడా గౌరవం ఉంటుంది కదా. మేము ఇచ్చినా మీరే మీరే చదవండి మేమేం చేస్తాం అన్నట్టు కూడా ఉంటుంది.
ఎస్ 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 అన్న, అదే అన్న అదే అన్న వీళ్ళు
ఓకే, thank you brother, చాలా కాల్స్ వస్తున్నాయి.
అన్న అన్న ఓకే అన్న, Push చేయండి అన్న కొంచెం, ఏదో ఏదో ఏ మార్గం దొరికినా మార్గం.
Okay, thank you brother. వీలైనంత వరకు నేను నేను లైవ్ పెట్టిన దాదాపు ఇప్పటికీ కంటిన్యూగా ఒక టూ అవర్స్ నుంచి మీరు లైవ్ చూస్తున్నారు కావచ్చు. టూ అవర్స్ నుంచి కంటిన్యూగా మాట్లాడుతున్న బ్రదర్, అయినా కాల్స్ వస్తూనే ఉన్నాయి.
ఓకే
మళ్ళీ మార్నింగ్ న్యూస్ ఉంటుంది, మార్నింగ్ న్యూస్ లో కూడా నేను ఫోన్ ఇన్ ప్రోగ్రామ్ పెడతా.
ఓకే అన్న,
మార్నింగ్ న్యూస్ లో కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే వివిధ సోషల్ మీడియా వేదికగానే ఎక్కువ మందికి తెలిసే అవకాశం ఉంటుంది. ఇప్పటికి దాదాపు మనకు ఇప్పుడు ఇరవై ఏడు వందల మంది మన పోలింగ్ లో పాల్గొన్నారు.
అవునన్నా
పోస్ట్ పోన్ చేయాలని ఎనభై నాలుగు శాతం మంది ఎనభై నాలుగు శాతం మంది పోస్ట్ పోన్ చేయాలని అంటున్నారు.
అవునన్నా. అయితే ఇంకొక టాపిక్ అన్న, sorry for taking too much time, little ఇంకొకటి.
చెప్పండి.
వీళ్ళు వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు తెలుసా అన్న, వాళ్ళు అజ్ఞానం కొద్ది మాట్లాడుతారు, ఒకటి పెద్ద తప్పు చేస్తారు వాళ్ళు. ప్రతిపక్షాల మీద మా యొక్క విలువైనటువంటి ఉద్యమాన్ని, మేము చేసేటటువంటి ఉద్యమాన్ని, మా యొక్క ఈ విన్నపాన్ని ప్రతిపక్షాల మీద నెపంతో ఆ నా ఆ అపోహ మాత్రం వెరీ డేంజర్ అన్నది.
అంటే వెనుక ఎవరో ఉండి నడిపిస్తున్నారని వాళ్ళు అపోహపోతున్నారు మరి. అంటే ఇంకా ఇంకా బీఆర్ఎస్ ను పట్టించుకొని నిజంగా వాళ్ళని ఉద్యమంలోకి తీసుకొచ్చి ఉద్యమాల బాట ఇప్పుడు వాళ్ళ వెనుక నడిచే రోజులు ఉన్నాయని నేను అనుకుంటలేను.
మేము మాకు అలా వాళ్ళు మేము
నేనైతే అనుకుంటలేను. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఏమంటే నిరుద్యోగుల బ్రతుకులు ఆగమైపోయినాయి. ఇంకా కూడా బీఆర్ఎస్ బాటలో నడుస్తారా?
అన్నీ అవును
బీఆర్ఎస్ నాయకుల వెనుక నడిచే ఇంకా వీళ్ళు ఉన్నారా?
అన్న, మా నిజంగా చెప్పాలంటే ఒక యాభై అరవై ఏళ్ళైనా కూడా మేము ఇప్పుడు మన తెలంగాణ జరిగిన బీఆర్ఎస్ హయాంలో జరిగిన ఈ తప్పుని సరిదిద్దుకోలేమన్నా.
లేరు కదా.
ఎందుకంటే మిగులు బడ్జెట్ తోటి వచ్చిన తెలంగాణ తర్వాత సత్యనాశనం చేసి, అలాంటప్పుడు మేము మళ్ళా అవును, అలాంటప్పుడు వాళ్ళని మేము మళ్ళీ నెత్తిలు ఎందుకు ఎత్తుకొని మేము ముంగట్టుకోతామన్నా?
అవునవును, అప్పుల పాలు అయిపోయింది కదా. ఇప్పుడు రాష్ట్రం మూడోసారి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే ఘోరముండు పరిస్థితి తప్ప అది బొద్దున కూడా ఎవరు చేయడు. కానీ కాకపోతే వాళ్ళకు మరి ఎవరు చెప్తారు ఏమి?
ఎవ్వడు చెయ్యడు. అదంతా కావలిచ్చి కావలి చాలు కావలి చాలు మాకు రంగు పూసి మా పవిత్రమైనటువంటి ఈ విన్నపాన్ని.
ఇప్పుడు బీఆర్ఎస్ పరిస్థితి ఎట్లున్నదంటే వాళ్ళ పార్టీని వాళ్ళు కాపాడుకునే పరిస్థితుల్లో ఉన్నారు. ఇంకా ఏదో ఉద్యమాలు రెచ్చగొట్టి ఇంకా చేసేంత లేదు, అంత సీన్ లేదు.
అవును, అట్లా అట్లా జరుగుతుందన్న. పిస లేస్తుంది, మైండ్ పని చేస్తలేదు, నరాలు గిట్లినట్టు అవుతుంది. అమ్మ అసలు ఏం చేయాలో సమాజ్ అవుతలేదు. ఇది ఎవరికి చెప్తే బాధ అర్థమైతే కూడా అర్థమవుతుంది అన్న. అన్న వాళ్ళు అన్న
ఓకే, thank you బ్రదర్. అంటే మీరు ఈ రకంగానైతే మన ఛానల్ ద్వారా అయితే కొంచెం మటుకు చాలా మందికి చూసిరు, వింటా ఉన్నారు. మీ బాధనైతే కొంత మటుకు రిలీఫ్ అనిపిస్తుంది అనిపిస్తుందా? Okay, thank you brother.
అంటే అన్న thank you thank you అన్న, thank you so much.